లెవెన్త్ని సిక్స్ పిఎంకి క్యాంపెయినింగ్ క్లోజ్ అవుతుంది అంటే కంప్లైంట్స్ మనకు రోజు డిఫరెంట్ క్యాడర్స్ మీద వస్తూ ఉంటాయి సీనియర్ ఆఫీసర్స్ మీద కంప్లైంట్ కూడా వచ్చింది ఎలక్షన్ కమిషన్కి వెళ్ళింది ఎలక్షన్ కమిషన్ వాళ్ళ ఇట్లాంటి కంప్లైంట్స్ మీద రియెక్ట్ అవ్వడానికి వేరే దే యూజ్ డిఫరెంట్ మెథడ్స్ అంటే దే హ్యావ్ దేర్ ఓన్ మెథడ్ ఆఫ్ ఎన్క్వైరీ ఇన్ టు దీస్ కంప్లైంట్ దే హ్యావ్ ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ ఆన్ దీస్ కంప్లైంట్స్ దెన్ దే సెండ్ ద కంప్లైంట్ టు సీ ఆఫీస్ టు గెట్ ద ఎక్స్ప్లెనేషన్ ఫ్రమ్ ద కన్సర్న్ ఆఫీసర్స్ సో ఈ సీనియర్ ఆఫీసర్స్ మీద వచ్చిన కంప్లైంట్లో ఎక్స్ప్లెనేషన్ తీసుకోవడం కోసం నాకు వచ్చింది ఐ హ్యావ్ టేకెన్ ద ఎక్స్ప్లెనేషన్ ఫ్రమ్ ఆల్ ద ఆఫీసర్స్ అండ్ సెండ్ ఇట్ టు ద కమిషన్ కమిషన్ ఈ ఎక్స్ప్లెనేషన్ చూసిన తర్వాత తర్వాత వాళ్ళ పద్ధతిలో ఎట్లా ఎంక్వైరీ చేస్తారో ఇంటెలిజెన్స్ ఇన్పుట్ తీసుకుంటారు దే విల్ టేక్ దేర్ ఓన్ డిసిషన్ సో వీ టు వెయిట్ ఫర్ ద్యాట్ డిషన్ నో నో ఇంటెలిజెన్స్ అంటే వాళ్ళు దే డోంట్ యూజ్ ద ఇంటెలిజెన్స్ ఆఫ్ స్టేట్ వాళ్ళ ఇంటెలిజెన్స్ అంటే ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ కాదు వాళ్ళ నెట్వర్క్ చెప్తున్నాను यस यस एवरीबडी हु इज देयर इन द कंप्लेंट द एक्सप्लेनेशन हैज़ बीन टेकन फ्रॉम एवरीबडी एंड देन टू द कमीशन अटे दैट आलो ईसीआई की वन पार्टी हेज गिवन कंप्लेंट और वन लीडर हैज गिवन कंप्लेंट दैट पेंशन विषय ले कुड डन थ्रू डायरेक्टली హౌస్ ౌస్ చేసి ఉండొచ్చు తర్వాత ఇన్కన్వీనియన్స్ వల్ల కొంతమంది చనిపోయారు ఆ రిపోర్ట్ కూడా త్రూ ద డిపార్ట్మెంట్ ద డిపార్ట్మెంట్ కన్సర్న్ ఏముంది ఆ డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ వాళ్ళతో అడగడం జరిగింది ఆ డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఎలక్షన్ కమిషన్కి పంపించడం జరిగింది దెన్ అంటే వన్ థింగ్ సీ వెన్ యూ టేక్ ఎన్ యాక్షన్ देन यू कैट टेक ऐसा आन द बेसीस्ंपल कंप्लें नैन कंप्लेट इच्छा ऐसी को लेकर एम चेयर दिस्ज नरेक्ट अंड वेट वेन इट रिट्स टू सीनियर आफीसर्स दाग्रत इलेक्शन कमीशन फस्ट स्टेप कंप्लें वैचर ए फैक्चुअल रिपोर्ट फैक्चुअल रिपोर्ट दे विल सैंड टू द स्टेट टू सीओ आफी सीओ आफी देन हू आर दर्सन हू आर् इनवाव इन दीज थिंग వాళ్ళతో ఎక్స్ప్లెనేషన్ నడుతాము ఎక్స్ప్లెనేషన్ కలెక్ట్ చేసిన తర్వాత దెన్ ఎ ఫ్యాక్చువల్ రిపోర్ట్ ఇస్ సెండ్ టు కమిషన్ దాట్ ఈజ్ ఓన్లీ వన్ పార్ట్ ఆఫ్ ద ఎలక్షన్ కమిషన్స్ ప్రాసెస్ సెకండ్ పార్ట్ ఈస్ దట్ దే దే హ్యావ్ దేర్ ఓన్ సోర్సెస్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ వేర్ దే గెట్ ఇట్ దే హ్యావ్ పొలిటికల్ పార్టీస్ ఫీడ్బ్యాక్ వాళ్ళ దగ్గర ఉంటుంది దే హ్యావ్ బ్యూరోక్రాటిక్ ఫీడ్బ్యాక్ దే హ్యావ్ ఫీడ్బ్యాక్ ఫ్రమ్ ఇంటెలిజెన్స్ ఏజెసీస్ ఆఫ్ సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సో ఇవన్నీ చూసిన తర్వాత దే హ్యావ్ టు టేక్ ఎ డెసిషన్ అండ్ Uh, after taking that decision, after re reaching a conclusion, then only they will go forward for uh, action. Sir, so, CM Jargina Dadi Lo, Election Commission on night, a police observer, Din um, Paina, he asked a report. So, నెక్స్ట్ డే మార్నింగ్ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది సెకండ్ డే అగైన్ ఐ వాజ్ ఆస్ట్ టు కాల్ ద సిపి అండ్ దెన్ గెట్ ద లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ సో నాకు ఇచ్చిన నిన్నటి వరకు ఇచ్చిన వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం తర్వాత డైలీ రిపోర్ట్ ఇస్తున్నారు వాట్ దే హ్యావ్ సెట్ దట్ టుడే ఎనీవే దే హ్యావ్ ఐడెంటిఫైడ్ వన్ పర్సన్ అండ్ దే హ్యావ్ టేకన్ టు కోర్ట్ దట్ Person has been identified, and then it has been produced before the court. And uh, um, after producing before the court, the statement, uh, Magistrate Mundu statement in tarwata, daily report what they are doing they are sending to me, and I am sending to the police observer. So, yanta police observer uh, advaramlo irozu inquiries nars and uh, within two three days. Uh, uh, i think police observer if he is he is again uh, coming to our state after 20, 23rd or 24th vasthinar so he is again personally going to the details and take further action on the thing but one thing which has been uh, uh, communicated by commission that uh, in this case as soon as possible the person should be caught and uh, he should be uh, trial uh -huh. this is this is part of the inquiry నౌ హీ హ్యాస్ టు టేక్ మజిస్ట్రేట్ ముందు స్టేట్మెంట్స్ వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ ఇవన్నీ ఉంటాయి కదా ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది లాజికల్ కన్క్లూజన్కి రావాలి కదా వన్ ఇన్స్ట్రక్షన్ ఇంకొకటి కమిషన్ ఇచ్చడం జరిగింది కదా దిస్ దిస్ థింగ్ షుడ్ నాట్ హ్యాపన్ దాట్ ఈస్ వై కొత్త ఎస్ఓపి రెడీ చేయమని చెప్పడం జరిగింది ओ क्रा एसपी को पुलिस तैयार अन्नी जिल एस पंप ज बिकॉज देर वर्म लक्यूना विच वर्डंटिफाइड फर् एग्जापल देर वाज नो लाइट लाइट वाज इन सैड द बस लाइट वॉज नाट सैड द बस दट लाइट तरवा स्पाटर्स एवरू ले नो नो बड़ी हू आर्चुअली सीइंग द पीपल आउट सैड Uh, atlantic five six things were there which were identified and uh, fresh instructions have been given to all the SPs to take care of the situation. I don't think this such thing will happen again. Sir, <laughs> VIP It is not only just for CM, VIP ki, which includes all Z plus protectees, SPG protectees, under kosam Fresh instruction, police has already given. కొన్ని డీటెయిల్స్ మీకు ఇచ్చాము అన్ని ఇవ్వలేము బికాజ్ సెక్యూరిటీ ఇష్యూ కాబట్టి బట్ న్యూ ఇన్స్ట్రక్షన్స్ హైవ్ ఆల్రెడీ బీన్ గివెన్ కమిషన్ కూడా ఇన్ఫార్మ్ చేయడం వన్ బై వన్ అంటే దిస్ వెదర్ ఇట్ వాజ్ ఎ సెక్యూరిటీ ల్యాబ్స్ ఆర్ నాట్ దాట్ డిషన్ ఇమీడియట్లీ వీ కెనాట్ టేక్ ఫస్ట్ ఫస్ట్ థింగ్ వాట్ కమిషన్ హెస్ట్ దట్ ఐడెంటిఫై ద పర్సన్ హు హెస్ డన్ ఇట్ అండ్ దెన్ ఇన్ ద మెయిన్ టైమ్ దే ఆర్ ఆల్సో గోయింగ్ త్రూ ద రిపోర్ట్ ఆఫ్ ఆల్ ద పోలీస్ డైలీ రిపోర్ట్ వాళ్ళు ఏమి ఇస్తున్నారు అండ్ డెఫినెట్లీ సెక్యూరిటీ ల్యాబ్స్ అయినా అయిన ఉంటే కమిషన్ విల్ టేక్ అన్ యాక్షన్ ఆన్ ద ఆఫీసర్ మళ్ళీ చెప్పండి అంటే ఎలక్షన్ కమిషన్ దెర్ ఆర్ ఫిక్స్ గైడ్లైన్స్ ఈ గైడ్ లైన్స్లో ఈ స్టేట్ నుంచి వేరే స్టేట్కి ఓన్లీ అబ్జర్వర్స్ వెళ్తారు ఎలక్షన్ ఈజ్ ఆల్వేస్ కండక్టెడ్ బై ద ఆఫీషియల్స్ ఆఫ్ ద స్టేట్ ఓన్లీ ఇట్ ఎలక్షన్ ఈజ్ నాట్ కండక్టెడ్ బై ద ఆఫీషియల్స్ ఫ్రమ్ ద అదర్ స్టేట్ ఆర్డినరీ సిచ్యువేషన్ ఇట్లాంటివి ఎప్పుడు రాలేదు Election Commission has never taken any such decision any time previously in the history. So, uh, only extraordinary situation. Lo, no, this can be thought of, but I don't think extraordinary situations are there in the state. No, uh, there is no direction. బికాజ్ నాకు మార్నింగ్ ఇది సమ్ కమ్యూనికేషన్ దీనికి సంబంధించి సంబడి అ సెంట్ ఐ హ్యావ్ వెరిఫైడ్ ఫ్రమ్ ఎలక్షన్ కమిషన్ ఐ హ్యావ్ వెరిఫైడ్ ఫ్రమ్ అదర్ స్టేట్స్ దేర్ ఇస్ నో రూల్ విచ్ సేస్ దాట్ ఆన్ ద డే ఆఫ్ నోటిఫికేషన్ ఆల్ ద ఆఫీసర్స్ ఆఫ్ సీఎం ఆఫీస్ హ్యావ్ టు బీ సరెండర్ టు జిఏడి ఎట్లాంటి ఏం రూల్ లేదు అట్లాంటి ఏం గైడ్లైన్ లేదు గైడ్లైన్ ఏముంది అంటే సీఎం లేదా మినిస్టర్ ఎవరైనా ఉంటే దే ద ఆఫీసర్స్ వర్కింగ్ ఆఫీసర్స్ ఆర్ స్టాఫ్ వర్కింగ్ విత్ దెమ్ షెల్ నాట్ గెల్ గెట్ దెమ్ సెల్ఫ్ ఇన్వాల్వ్ ఇన్ ఎనీ పొలిటికల్ యాక్టివిటీ సెకండ్ థింగ్ ఈజ్ దట్ ఎక్సెప్ట్ వెరీ స్మాల్ క్యాడర్ ఆఫీసర్ సమ్ జూనియర్స్టాంట్ సీనియర్స్టాంట్ తప్ప ఎవరూ కూడా సీఎంతో పాటు ఎక్కడ ఏ మీటింగ్లో కూడా వెళ్ళకూడదు సో నో పార్టిసిపేషన్ ఇన్ పొలిటికల్ యాక్టివిటీ నో అ కంపెనీ మీట్ ఇది ఇన్ పొలిటికల్ దాట్ ఈస్ ద డైరెక్షన్ ఏం రివ్యూ మీటింగ్ అంటే ఐల్ అగైన్ ఎక్స్ప్లెయిన్ యూ సీఎం అండ్ మినిస్టర్ రిమైన్ ద సీఎం అండ్ మినిస్టర్ ఆర్ ఈ రోజు కూడా వీళ్ళు ఆయన సీఎం ఈరోజు కూడా వీళ్ళు మినిస్టర్ ఇన్ కేస్ ఆఫ్ ఎనీ ఇంటర్నల్ మ్యాటర్స్ ఆర్ దేర్ డిపార్ట్మెంట్ సంబంధించి ఆర్ ఇన్ కేస్ ఆఫ్ ఎనీ సిచ్యువేషన్ డ్రాట్ లైక్ సిచ్యువేషన్ ఎక్స్ట్రాడనరీ సిచ్యువేషన్ ఉంటే దే కెన్ ఆల్వేస్ హోల్డ్ మీటింగ్ విత్ ద అప్రూవల్ ఆఫ్ ద కమిషన్ బట్ దే కెనాట్ హోల్డ్ మీటింగ్ ఆన్ రివ్యూ ఆఫ్ ద స్కీమ్స్ అండ్ ఆన్ ఎనీథింగ్ విచ్ బెనిఫిట్స్ దెమ్ ఇన్ పొలిటికల్ క్యాంపెయిన్ అంటే ఇంటర్నల్ కొంతమంది అంటే ఆ హెవ్ వట్ ఐ హెవ రిసీవ్డ్ కంప్లైంట్స్ ఇస్ ఓన్లీ ఆన్ సమ్ సీనియర్ ఆఫీసర్స్ విచ్ హెస్ బీన్ గివెన్ బాయ్ పొలిటికల్ పార్టీస్ అపార్ట్ ఫ్రోమ్ దట్ ఐ హెవ నోట్ రిసీవ్డ్ ఎన్ Eh? Yes. names i cannot tell you. you know no. that. <laughs> uh. yes, uh, we have given these notices. Uh, election commission, district, tarvata all directions, we have given notices to them um, for uh, using derogatory language, for using defamatory statements. सो एव्रीबडी हेज़ रिप्लाइड आल द थ्री फोर सीनियर लीडर्स एव्रीबडी हेज़ रिप्लाइड वि आर एग्जामिनिंग दैट रिप्लाई एंड इफ इट इज नाट फाउट सैटिसफैक्ट्री वील रिपोर्ट टू दमी ऐदर गिव सेकेंड नोटिस फॉर फाइनल नोटिस और विल रिपोर्ट टू दमीशन दैट दे आर कंटिव्यूइंग डू दिस ऐक्टिविटी एंड देमीशन वेल टेक अंटे द डाउट विच సిఇ ఆఫీస్ నుంచి అక్కడ కమిషన్కి అడిగిందంటే అడ్వైజర్స్ ఉన్నారు అడ్వైజర్స్కి గవర్నమెంట్ నుంచి శాలరీ వస్తుంది బెనిఫిట్స్ వస్తున్నాయి బండి ఇస్తున్నారు ఆఫీస్ ఇస్తున్నారు వాళ్ళు కొంతమంది మినిస్టర్ కేటరీలో ఉన్నారు కొంతమంది వేరే కేటగిరీలో ఉన్నారు సో వాళ్ళ మీద ఏ రకాల ఎంసీసీ ఇంప్లిమెంట్ చేయాలి అది డౌట్ బికాజ్ వాట్ హ్యాపన్స్ దట్ మినిస్టర్స్ మినిస్టర్స్ ఉంటారు మినిస్టర్కి శాలరీ వస్తుంది ఎమ్మెల్యేస్కి శాలరీ వస్తుంది జిల్లా పరిషత్ చైర్మన్కి శాలరీ వస్తుంది ఈవెన్ సర్పంచ్కి కూడా కొద్ది అమౌంట్ వస్తుంది సో ఎవ్రీ గెట్స్ అమౌంట్ బట్ ఎవ్రీబడీ ఈజ్ ఎలిజిబుల్ దే దే కెన్ డూ పట్ పొలిటికల్ క్యాంపెయింగ్ చేసుకోవచ్చు పొలిటికల్ క్యాంపెయినింగ్ వితౌట్ యూజింగ్ గవర్నమెంట్ ఫెసిలిటీ గవర్నమెంట్ వెహికల్ గవర్నమెంట్ ఆఫీస్ దే కెన్ డూ ఇట్ సో వీళ్ళని ఏ ఏ దాంట్లో పెట్టాలి సో దెన్ దే ఆర్ నాట్ గవర్నమెంట్ సర్వెంట్ గవర్నమెంట్ సర్వెంట్ ఉంటే డైరెక్ట్గా యాక్షన్ తీసుకోవచ్చు దే ఆర్ నాట్ గవర్నమెంట్ సర్వెంట్ బట్ పబ్లిక్ సర్వెంట్ కింద వస్తారు బికాజ్ నాకు ఒక రూపాయి కూడా వస్తే గవర్నమెంట్ నుంచి నేను పబ్లిక్ సె సర్వెంట్ కింద పీసీ యాక్ట్ ప్రకారం ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ ప్రకారం సో దెన్ గవర్నమెంట్ సెట్ దట్ మినిస్టర్స్కి ఏం ఎంసీసీ అప్లిమెంట్ అవుతుంది సేమ్ విల్ బీ అప్లికేబుల్ టు ది దాట్ మీన్స్ దట్ దే కెనాట్ యూజ్ గవర్నమెంట్ వెహికల్ దే కెనాట్ యూస్ గవర్నమెంట్ ఆఫీస్ ఫర్ పబ్లిసిటీ దే కెనాట్ యూజ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఫర్ ఎనీ వర్క్ అండ్ ప్రైవేట్లీ యాజ్ ఎ పర్సన్ దే కెన్ డూ పబ్లిసిటీ జస్ట్ లైక్ మినిస్టర్స్ బట్ విదౌట్ ఎనీ ఇన్వాల్వ్మెంట్ ఆఫ్ ఎనీ గవర్నమెంట్ స్టాఫ్ దాట్ ఈస్ దింగ్ సస్పెండ్ అయిన దర్ ఆర్ టూ థింగ్ వాలంటీర్స్ ఉంటే ఆఫీసర్స్ అచ్చ ఎంప్లాయీస్ దే కెనాట్ పార్టిసిపేట్ ఇన్ టు ఎలక్షన్స్ ఈవెన్ ఆఫ్టర్ సస్పెన్షన్ బికాస్ కండక్ట్ రూల్లో ఉంది కండక్ట్ రూల్ ప్రకారం వాళ్ళు టిల్ ద టైమ్ దే ఆర్ ఇన్ టూ సర్వీస్ సస్పెండ్ అయినా కూడా సర్వీస్లో ఉన్నారు కదా ఈజ్ అన్ ఎంప్లాయీ సో హీ కెన్నాట్ హీ ఆర్ షీ కెన్నాట్ పార్టిసిపేట్ ఇన్ ఎనీ పొలిటికల్ యాక్టివిటీ ఈవెన్ దో హీఈ్ సస్పెండెడ్ వాలంటీయర్స్ ఆర్ నాట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అది వాడుకోండి వాలంటీయర్స్ ఆర్ గవర్నమెంట్ నాట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ దే ఆర్ నాట్ లింక్డ్ విత్ గవర్నమెంట్ అండ్ ఏమే దే గెట్ సమ్ ఫైవ్ హండ్ర థౌజండ్ రూపీస్ అండ్ దెన్ వన్స్ దే ఆర్ అవుట్ పార్ట్ ఆఫ్ గవర్నమెంట్ గవర్నమెంట్ ఎంప్లాయీకి గవర్నమెంట్కి దేర్ ఈస్ దే రిలేషన్షిప్ టిల్ డై ఆఫ్టర్ రిటైర్మెంట్ దే గెట్ పెన్షన్ అండ్ వాళ్ళు కూడా చనిపోయిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీకి పెన్షన్ వస్తుంది సో దాట్ గవర్నమెంట్ హ్యాస్ రిలేషన్షిప్ విత్ దాట్ టైప్ ఆఫ్ రిలేషన్షిప్ సో కంటిన్యూస్ టిల్ దెట్ బట్ ఫార్ Other people who are not government employees, Sir, it I'm does not apply. To to ha, because they are working for government under some agreement. And are to the eh, the no, you have not understood my point. I am saying volunteers and contract people are not government employees. బట్ దే ఆర్ ఇన్ టు అగ్రిమెంట్ విత్ గవర్నమెంట్ ఏ రోజు వన్ ఇయర్ వరకు లేదా టూ ఇయర్ వరకు లేకపోతే త్రీ టైమ్ దే ఆర్ రిమూవ్డ్ దే వర్క్ ఫర్ ఏ సింగల్ అమౌంట్ ఏదో అమౌంట్ ఉంటుంది వన్స్ దే రిజైన్ ఫ్రమ్ సర్వీస్ ఆర్ వన్స్ దే ఆర్ రిమూవ్ ఫ్రామ్ సర్వీస్ గవర్నమెంట్ డస్ నాట్ హ్యావ్ ఎనీ కంట్రోల్ ఓర్త్ ఈవెన్ గవర్నమెంట్ ఎంప్లాయీ ఆల్సో నేను గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నాను నేను కూడా రిజైన్ చేసేసి రేపు ఎమ్మెల్యే పోటీ చేసుకోవచ్చు సో వన్ సమ్బడి రిజైన్స్ ఫ్రమ్ సర్వీస్ ఆర్ రిమూవ్ ఫ్రామ్ సర్వీస్

Conduct rule: What do the conduct rule say? Conduct rule say that any employee cannot uh, uh, give an adverse statement against the policies of the government. This is the conduct rule. Uh, so, whoever uh, uh, publicly talks about the policies of the government and uh, the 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 position of the government is that is against the conduct rule. So, action has to be taken by the disciplinary authority. Now, mm -hmm. Prastutam Unna rules Prakaram. Polling agent can be made by any person who is a voter and who belongs to a nearby area. దట్ ఈస్ ద బేసిక్ ఇది చట్టంలో ఉంది ఇఫ్ యూ వాంట్ టు పుట్టే ప్రొహిబిషన్ ఎవరి మీద ప్రొహిబిషన్ పెట్టాలంటే మళ్ళీ ఇంకొక కొత్త ప్రొవిజన్ పెట్టాలి సో దాట్ డిసిషన్ ఐ విల్ నాట్ బి ఏబుల్ టు టేక్ కానీ ఈ ఇష్యూ ఎలక్షన్ కమిషన్ దృష్టిలో ఉంది వీ హెవ్ టు వెయిట్ అండ్ వాచ్ వాట్ డిసిషన్ దెట్ టే అంటే ఎలక్షన్ కమిషన్ దృష్టిలో మన స్టేట్ ఈజ్ నాట్ ఏ సింపుల్ స్టేట్ కొద్దిగా కాంప్లెక్స్ స్టేట్ అనేది కంప్లైంట్స్ ఎక్కువ వస్తున్నాయి కాబట్టి అది సూపర్వైజ్ చేయడం కోసం వాళ్ళే స్వయంగా ఎక్కువ మందిని పంపిస్తున్నారు హోమ్ ఓటింగ్లో యాజ్ ఐ సెట్ ప్రతి ఓటర్కి ఈ ఫామ్ ఇవ్వడం జరుగుతుంది ఆ ఫామ్ ఇచ్చినప్పుడు అయ్యా మీరు ఇక్కడ హోమ్ ఓటింగ్ చేస్తారా లేకపోతే చేస్తారా సో కన్సెంట్ ఆర్ నాట్ కన్సెంట్ సంతకం తీసుకుంటాం సంతకం కన్సెంట్ తీసుకుని వస్తే ఆరోకి ఇచ్చేసి ఆరు ఆరో ఆయన పేరు మీద పోస్టల్ బ్యాలెట్ ఇస్తారు సో ఒకసారి పోస్టల్ బ్యాలెట్ ఇస్తే ఆయనే హీ కెనాట్ గో అండ్ ఓట్ ఇన్ ద పోలింగ్ స్టేషన్ సో అక్కడ రిస్ట్రిక్ట్ అయిపోతుంది ఈ ఫీసేస్ నో ఐ డోంట్ ఐఎమ్ నాట్ విల్లింగ్ ఐఎమ్ కన్సెంట్ ఐఎమ్ నాట్ గివింగ్ మై కన్సెంట్ దెన్ హీ కెన్ ఏజీ డో మనము వెన్ వి వెన్ వి ఓట్ నమోదు చేసినప్పుడు ఏజ్ డాక్యుమెంట్ మనం తీసుకుంటాం ఆ ఏజ్ డాక్యుమెంట్ ప్రకారం మన దగ్గర ఉన్న ఓటర్ లిస్ట్ ప్రకారం ఎయిటీ ఫైవ్ ప్లస్ ఎవరైనా ఉన్నారో వాళ్ళందరూ ఇంటికి వెళ్ళి మనకు టీం డిస్ట్రిబ్యూట్ చేస్తారు నో కమిషన్ నుంచి రాలేదు బట్ మనం ఏం పొలిటికల్ పార్టీస్కి ఏం చెప్పామంటే ప్రస్తుతం బికాజ్ ఇంటి ఇంటి ప్రచారం జనరల్గా కమిషన్ గైడ్లైన్స్లో లాస్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఇంటి ప్రచారం చేసుకోవచ్చు లాస్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్ మీరు ముందు అడిగారు కదా ఒక ఫ్రెండ్ లాస్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఆల్ దో క్యాంపెయినింగ్ స్టాప్స్ బట్ హౌస్ టు హౌస్ పీపుల్ క్యాన్ గో దాట్ పర్మిషన్ ఉంటుంది సో వాట్ వీ హ్యావ్ రిక్వెస్టెడ్ ఈసియర్ టు క్లారిఫై వెదర్ దిస్ పర్మిషన్ ఈజ్ ఓన్లీ ఫర్ దట్ ఫార్టీ ఎయిట్ అవర్స్ ఆర్ ఫర్ జనరల్ అన్నిటికీ So, till that time, we have told and clarified to all uh, political parties and uh, informed all the collectors and SPs that our time law not to insist on permission. However, they should give prior intimation because law and order issues was not covered.